నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Kakinada జిల్లా తుని మండలం తేటగుంట సమీపంలో జాతీయ రహదారిపై సోమవారం రాత్రి రోడ్డు ప్రమాదం జరిగి ఆయిల్ ట్యాంకర్ నుంచి హైడ్రోక్లోరిక్ ఆమ్లం విడుదల కావడంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఆయిల్ ట్యాంకర్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం నింపుకుని విశాఖపట్నం వెళ్తుంది. వెనుక నుంచి ఆయిల్ ట్యాంకర్ని గ్యాస్ సిలిండర్ లారీ ఢీకొనడంతో ఆయిల్ ట్యాంకర్ వాల్ నుంచి హైడ్రోక్లోరిక్ ఆమ్లం బయటకు వెదజల్లుతుంది. హైడ్రోక్లోరిక్ ఆమ్లం లీక్తో దట్టమైన పొగతో ఆ ప్రాంతమంతా దుర్వాసన రావడంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ స్తంభించుకుపోయింది. యాసిడ్ దుర్వాసనతో కళ్లకు మంటలు, వాంతులతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. సంఘటనా స్థలానికి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన చేరుకున్నారు. ప్రమాదంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తున్నారు.
వెళ్ళొచ్చా? స్మెల్ వచ్చేస్తుంది కదా.